హాయ్ అండి, welcome to స్వయం పాకం. నేను ఈరోజు వీడియోలో ఒక హెల్దీ అయిన సూప్ రెసిపీని చేసి చూపిస్తున్నానండి. వింటర్లోనే మనం ఎక్కువగా వేడివేడిగా సూప్స్ తాగుతుంటాం కదండి. అలాంటప్పుడు మన ఇంట్లోనే హెల్దీగా చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోని ఈ రాగి సూప్ని తయారు చేసుకోవచ్చండి. ఇది పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చే విధంగా మనం ఎలా తయారు చేసుకోవాలో నేను ఇప్పుడు వీడియోలోనే చేసి చూపిస్తున్నానండి. దీనికోసం ఒక బౌల్లోనే ఒక అరకప్పు వరకు రాగి పిండిని తీసుకోవాలండి. రాగి పిండిలోని ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకుని ఉండలు లేకుండా పలుచగా కలిపి పెట్టుకోవాలండి. ఈ రాగి పిండి అనేది ఇలా వాటర్ కన్సిస్టెన్సీలో ఉండాలండి. ఇలా కలిపి ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వెజిటేబుల్స్ చూపిస్తానండి కావాల్సినవి. ఒక 3-4 వెల్లుల్లి రెబ్బలు ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి. హాఫ్ ఇంచ్ అల్లాన్ని కూడా చాలా సన్నగా కట్ చేసుకోవాలి. ఒక పచ్చిమిర్చి కూడా తరుక్కోవాలి. అలాగే క్యారెట్, ఫ్రెంచ్ బీన్స్ కూడా సన్నగా తరుగు పెట్టుకోవాలి. అలాగే 3-4 స్పూన్ల స్వీట్ కార్న్, ఒక గ్రీన్ పీస్ కూడా తీసుకోవాలండి. హాఫ్ లెమన్, ఒక పావు టీ స్పూన్ పెప్పర్ పౌడర్, రుచికి తగినంత ఉప్పునండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని కడాయిలోనే ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కినాక మనం కట్ చేసి ఉంచుకున్న వెల్లుల్లి, అల్లం వేసుకొని ఒక 30 సెకండ్స్ వరకు ఫ్రై చేసుకోవాలండి. 30 సెకండ్స్ తర్వాత కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిర్చి, క్యారెట్, ఫ్రెంచ్ బీన్స్ వేసుకొని పచ్చి వాసన పోయిందాక ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. ఈ వెజిటేబుల్స్ అనేవి మెత్తబడకూడదండి, క్రంచీగానే ఉండాలి. సూప్ తాగేటప్పుడు బాగుంటుంది వెజిటేబుల్ తినడానికి. ఇప్పుడు వెజిటేబుల్ అనేవి మగ్గాయి కదండి. ఇప్పుడు ఇందులోనే స్వీట్ కార్న్ను గ్రీన్ బఠానీ కూడా యాడ్ చేసుకోవాలండి. ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ ఫ్రోజన్ తీసుకున్నానండి, మీరు ఫ్రెష్ తీసుకున్నా పర్వాలేదు. ఇందులోనే నేను ఒక 600 ml వరకు వాటర్ని యాడ్ చేసుకుంటున్నానండి. వాటర్ అనేవి బాగా తెరలాలండి. వాటర్ ఇలా తెరులుతుంది కదండి. ఇప్పుడు ఇందులో రుచికి తగినంత ఉప్పు, పావు టీ స్పూన్ పెప్పర్ని యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇందాక మనం రాగి పిండిని కలిపి ఉంచుకున్నాం కదండి, అడుగు నుంచి పైకి ఒక్కసారి స్పూన్తో కలిపి పెట్టుకోవాలండి ఆ రాగి పిండిని అనేది. ఈ విధంగా చూపిస్తున్నాను కదండి, ఆ విధంగా ఒకసారి కలిపి పెట్టుకొని ఇప్పుడు మనకి వెజిటేబుల్ సూప్ రెడీ మరుగుతుంది కదండి, అందులో ఈ రాగి వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ రాగి వాటర్ యాడ్ చేసుకున్నప్పుడు స్టవ్ ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 4 నుంచి 5 నిమిషాల వరకు దగ్గర పడుతున్నంత వరకు ఈ సూప్ అనేది ఉడికించుకోవాలండి. చూడండి, ఒక 4 నిమిషాలకి ఇలా దగ్గర పడుతుంది సూప్ అనేది.
సూప్కి కన్సిస్టెన్సీ అయితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసే ముందు ఇందులో ఒక గుప్పెడు కొత్తిమీరని వేసుకోవాలండి. హాఫ్ లెమన్ కూడా పిండుకోవాలండి. పిండుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఎందుకంటే రాగి పిండి ఇంకా ఉడికిస్తే ఇంకా దగ్గర పడిపోతుందండి, చిక్కగా అయిపోతుంది. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ సూప్ని బౌల్లో వేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.